తులారాశి జాతకంలో కొత్త వ్యక్తుల రాకతో కొన్ని కొత్త కొత్త మార్పులు అయితే కలగబోతున్నాయి. ఇదంతా ఈశ్వరేచ్ఛ. వీరి జీవితంలో కొన్ని నవీన మార్పులు జరగబోతున్నాయి. ఏదో ఒక మార్పు కోసం ఇప్పటి వరకు ఎదురు చూస్తూ ఉన్న మీకు, మా జీవితం ఎప్పుడు మారుతుందా అని ఎదురు చూస్తున్న మీకు శుభవార్త. ఇప్పుడు చాలా అదృష్టవంతులుగా మారే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో ఇద్దరు వ్యక్తుల రాక మీకు చాలా సంతోషంగా ఉంటుంది. మీరు సాధించాలి అనుకున్న వాటన్నింటికీ కూడా వీరు సాయం చేస్తారు. మంచి ఉద్యోగం అవకాశం వస్తుంది. కుటుంబ సమస్యల పరిష్కారం జరుగుతుంది. ఎటువంటి పని అయినా వ్యాపారంలో అభివృద్ధి అవుతుంది. విపరీత ధన సహాయం జరుగుతుంది. ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్న ఈ ఇద్దరు వ్యక్తుల రాక మీకు మేలు చేస్తుంది. ఎటువంటి సమస్యలు సందేహాలున్నా ఒక్కసారి మా గురువు గారికి కాల్ చేయండి. అంతా మంచి జరుగుతుంది.